దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందరు, వారు చెడిపోయినటువంటి వారు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. ఎందుకు వారికి బుద్ధిహీనులు అనేటువంటి పదం వాడబడింది అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు, దేవుడు ఉన్నాడు అంటానికి కావలసినటువంటి నమ్మదగినటువంటి వాస్తవ రుజువులన్నింటినీ కూడా మానవుని ఎదుట దేవుడు బయలుపరిచాడు, ప్రత్యక్షంగా ఉంచాడు. వాటిని పరిశీలన చేయడం ద్వారా దేవుడు ఉన్నాడు అనేటువంటి వాస్తవికతపై మన విశ్వాసాన్ని కట్టుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఈ బుద్ధిహీనులు, దేవుడు లేడని చెప్పేటటువంటి వారు, వీళ్ళు ఈ ఎవిడెన్స్ని డిస్మిస్ చేస్తూ, లేకపోతే వాస్తవ రుజువును నాశనం చేస్తూ, వారి ముందు రుజువుగా ఉన్నటువంటి వీటన్నింటినీ కూడా నమ్మకుండా బుద్ధిహీనంగా మాట్లాడుతూ తమ యొక్క మూర్ఖ వైఖరిని కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకనే పరిశుద్ధ గ్రంథం వారిని బుద్ధిహీనులుగా పరిగణింపబడింది. దేవుడు ఉన్నాడంటానికి రుజువు కనపడుతున్నటువంటి.